ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ఉగాది నుంచే కొత్త సంవత్సర ఫలితాలు చూస్తాం. అయితే చాలామంది చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే, సార్ మేము కొత్త సంవత్సరంలో ఏదైతే ప్లానింగ్ ఉంటుందో మేము ఈ సంవత్సరం అసలు ఏమేం చేయాలి, వేటికి బలం ఉంది, వేటికి బలం లేదు, గృహయోగానికి అనుకోండి, లేనట్లయితే వివాహానికి అనుకోండి, ఇన్వెస్ట్మెంట్స్కి అనుకోండి, అసలు గోచారంలో వాటి యొక్క బలాబలాలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం అనుకుంటున్నాం. Because of మాకు కొత్త సంవత్సరం అనేటువంటిది మీరు అన్నట్టుగా ఉగాది అయినప్పటికీ కూడా జనవరి నుంచి మనం మామూలుగా ఆంగ్ల సంవత్సరం చూసుకుంటాం కదా క్యాలెండర్లో అనేటువంటి విషయాలు అందరూ రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ సంవత్సరం అనేటువంటి చెప్పడం జరుగుతుంది. బట్ మనది మాత్రం ఉగాదే గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా ఉగాది సంబంధించినవి చెప్పినా లేకపోతే కొత్త సంవత్సరం మనకి telugu సంవత్సరం అయినా ఆంగ్ల సంవత్సరం అయినా సరే ఒకటే రూల్ ఏంటంటే, మేజర్ ప్లానెట్స్ ఎప్పుడైనా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు జీవుడైనటువంటి గురువు, కర్మకారకుడైన శని, కాలానికి మోక్షానికి కారకులైన రాహుకేతువులు సంవత్సర ఫలితాలు ఎక్కువ ప్రాధాన్యం చూపిస్తారు. మిగతా అంతా కూడా నెల ఫలితాల్లో పక్ష ఫలితాల్లో వస్తాయి. అయితే ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే గురువు మిథున రాశిలో ఉంటూ మీకు 6వ నెల నుంచి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు జీవకారకుడు గురువు. ఇక మనకి మీనరాశిలో శని భగవానుడు ఉన్నాడు. ఈ యొక్క శని భగవానుడు 26/7/2026 నుంచి వక్రిస్తున్నాడు. మీనంలో ఉన్న శని వక్రిస్తాడు. ఇక రాహువు కేతువు డిసెంబర్ మాసం వరకు కుంభ రాశిలో రాహువు, సింహరాశిలో కేతు ఉంటూ వారు దాని తర్వాత డిసెంబర్ నుంచి కర్కాటకంలోకి కేతువు, మనకి మకరంలోకి రాహు వస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితములు ఉన్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా మేషం వారికి కనుక చూసుకున్నట్లయితే మేషం వారికి ఉన్నటువంటి భయం ఏమిటి అంటే, అయ్యో ఏలినాడు శని నడుస్తుంది కదండి, ఏమిటి ఏలినాడు శని నడుస్తుందంటే భయపడ్డం కాదు, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది అది ఏ స్థానంలో ఉంది, ఈ సంవత్సరం అంతా ఉన్నటువంటి స్థానరీత్యా అది వక్రిస్తుంది కూడా. కాబట్టి దానికి సంబంధంగా మనం ఏం చేయాలి అనే విషయాన్ని ప్రధానంగా తీసుకోవాలి. మేజర్ ప్లానెట్స్లో శని 12లో ఉన్నాడు అంటే ఏమిటి, మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకొని చేయండి, కానీ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కనుక మీరు ప్లాన్ చేసుకుంటే కాదు. అంటే షేర్ మార్కెట్ అని, ఎందుకంటే పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. ఎప్పుడైతే ఈ పంచమంలో కేతు ఉన్నప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాల్లో అనాలోచితంగా తొందరపడి ఎమోషన్ అయ్యి ఏదో ఒక చూడండి, మనకి నేను చూస్తూ ఉంటా చాలామంది షేర్ మార్కెట్లు చేసేటప్పుడు కూడా రివెంజ్ ట్రేడింగ్ అంటారు. అంటే పోయింది కదా నిన్న డబ్బులు పోయాయి కదా, ఈరోజు ఎలాగైనా సరే నేను సంపాదించాలని వాళ్ళ విచక్షణ కోల్పోయి చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటివి చేయకండి దయచేసి. లాంగ్ టర్మ్ కొన్నిట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాం, అలా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోండి, సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలకి, it's good.
అలాగే మీకు ఎప్పుడైతే శని భగవానుడు మనకి చూసుకున్నట్లయితే జూలై 26వ తేదీ నుంచి వక్రిస్తున్నాడు. ఇప్పుడు మనకు మొన్న ఎలాగైతే మనకి 2025లో వక్రించాడో మరలా 2026లో కూడా వక్రిస్తాడు. అప్పుడు 2026 నుంచి జూలై మాసంలో అక్కడ ఒక 4.5 నెలల పాటు కొంచెం ఈ వక్రగతి మూలంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ఇబ్బంది ఉండదు. అంటే మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఓకే, కానీ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని మీ 12వ స్థానంలో ఉండే శని భగవానుడు చెప్తున్నాడు. మరి 4లోకి గురువు వెళ్తున్నాడు కదండి జూన్ నుంచి, అంటే 4లోకి గురువు జూన్ నుంచి వెళ్ళడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే ఇక్కడ మీకు వర్క్ ఫ్రమ్ హోమ్, అలాగే వేరే ప్రదేశానికి వెళ్ళి మీరు చదవడానికి ఎంఎస్లు ఇలాంటివి చేస్తూ ఉంటారు ఇతర దేశాలకు వెళ్ళి, అటువంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే మరొక విషయం ఏంటంటే పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు సంతాన సంబంధించిన విషయంలో రెండు విషయాలు జరుగుతాయి. ఎందుకంటే కేతు ఉన్నది మిత్రక్షేత్రంలో కానీ పంచమంలో ఉన్నాడు. ఆలోచన తీవ్రంగా ఉండడం, అగ్రెసివ్గా కొంత ఆలోచనలు రావడం, సంతానం విషయంలో వాళ్ళ కొంత పేరు ప్రఖ్యాతులు రావడం, అలాగే కొంత వాళ్ళు దూరంగా ఉండడం, ఇటువంటివి కూడా ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి లాభస్థానంలో రాహు చాలా మంచివాడు. అంటే ఆన్లైన్లో చేసేటువంటి ఎటువంటి బిజినెస్ అయినా అంటే మళ్ళీ మీరు ఈ ప్యాకాటలు బెట్టింగ్లు ఇవి అనుకోకండి దయచేసి. మీరు ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ అమ్ముతున్నారు, ఏదో ఒక వస్తువు, చీరలు అనుకోండి, లేకపోతే మీరు ఏదైనా ఒక సర్వీసెస్ ఇస్తున్నారు, అటువంటి వాటికి చాలా చక్కగా ఉంటుంది లాభరాహు, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ యొక్క క్రమంలో మనకి ఈ శని మన గురువు మూడో స్థానంలో ఉన్నప్పుడు ఏడో స్థానాన్ని చూస్తాడు. ఏడో స్థానం చూస్తున్నప్పుడు మీరు ఏదైనా వివాహ సంబంధించిన విషయాలకి 6వ నెల వరకు కంప్లీట్ పాజిటివ్గా ఉంది మీకు. జనవరి నుంచి జూన్ అంటే మే ఎండింగ్ వరకు చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏదైనా వివాహ సంబంధించిన స్టెప్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ సప్తమ స్థానంతో పాటు భాగ్యస్థానాన్ని కూడా గురువు చూస్తాడు కాబట్టి ఫస్ట్ మ్యారేజ్ కదా సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కూడా బాగుంది అని చెప్పొచ్చు మనకి. ఎందుకంటే ఇక్కడ సప్తమ స్థానాన్ని భాగ్యస్థానం చూస్తున్నప్పుడు కేవలం మ్యారేజ్ ఒకటే కాకుండా తండ్రి లేదా గురువులతో కొంతవరకు సపోర్ట్ లభించడం, అలాగే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కూడా బాగా కలిసి రావడం అనేటువంటిది జూన్ వరకు ఉంది. జూన్ తర్వాత ఏంటంటే కొంచెం కెరియర్ విషయంలో బాగుంటుంది. ఎందుకంటే నాలుగో స్థానంలో ఉండే గురువు ఏం చేస్తాడు, దశమాన్ని చూస్తాడు కాబట్టి కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో బాగా కలిసి రావడము, అదేవిధంగా పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో జూన్ తర్వాత నుంచి బాగుండడము, ఏదైనా రీసెర్చెస్ కోసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటట్టయితే జూన్ తర్వాత నుంచి రీసెర్చెస్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వీటన్నిటికీ చాలా బాగుంది. అయితే మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి చూసుకున్నట్లయితే మీరు ప్రధానంగా గణపతిని, సూర్యభగవాను ఎక్కువ ఆరాధించండి. లలితా సహస్రనామాల్లో మీకు పంచమంలో కేతు ఉన్నందుకు కొంచెం ఫ్రెండ్స్తోని సంతానంతో ఇబ్బంది ఉన్నప్పుడు శ్రీమాత్రే నమః అని మంత్రం చేసుకోండి. అలాగే ఎల్నాడు శని ప్రభావం ఉంది కదండి ఎలా అంటే నేను భయపడుతుంటారు, ఏమీ భయపడకండి. చక్కగా మీరు ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః అనేటువంటిది లలితా సహస్రనామం యొక్క నామం చేసుకున్న అన్ని విధాలు మీకు బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, ప్రతిదానికి జ్యోతిష్శాస్త్రంలో అతి ముఖ్యంగా చూసుకోవాల్సిన అంశాలు ఏమిటి అంటే, మనం జాతకం చూపించుకున్నప్పుడు అసలు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏమిటంటే టైమింగ్. అసలు మీరు ఏ సమయంలో మీ లైఫ్లో మెయిన్ టర్నింగ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ కూడా చాలా స్పష్టంగా జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడుతుంది. దీనికి మరి ఏమిటి ప్రామాణికం అంటే, ఒక జాతకం తీసుకున్నప్పుడు పాస్ట్ జరిగినటువంటివి కొన్ని చెప్తాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి చెప్తాం. ఎందుకంటే అప్పటి వరకు ఆ వ్యక్తిని చూడలేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి తెలియదు, కానీ ఎలా చెప్తారంటే దాన్ని జ్యోతిష్శాస్త్రం అంటారు. అయితే మరి ఏమేమి కావాలి మనకి ఇక్కడ ఒక జాతకం చూసి చెప్పడానికి? నేము, డేటు, టైము, ప్లేస్ సరిపోతాయి, పర్ఫెక్ట్గా ఉండాలి ఇవి. ఇవి తీసుకున్నప్పుడు మరి ఏమిటి ఉపయోగము? ఎందుకంటే జాతకం వల్ల ఏమిటి ఉపయోగం చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు మీరున్నారు, మీరు స్ట్రెంగ్త్గా ఉండాలి, లైఫ్లో చాలా స్ట్రాంగ్గా అవ్వాలి. లగ్నము పాడైతే మనిషి స్ట్రాంగ్ ఉండడు. ఒక్కోసారి పాపగ్రహ సంబంధాలు, పాప ఫలితాలు ఇచ్చే సంబంధాలు ఉన్నప్పుడు మరీ విపరీతమైన స్ట్రాంగ్ కూడా అవుతాడు. బట్ ఎందుకు అలా ఉందని చెప్పేది మీ లగ్నం చెప్తే, చాలామంది చూడండి, ఎంతో కష్టపడుతున్నానండి, నాకు డబ్బులు రావట్లేదు, ధన సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాను, నాకేమిటి అని ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటప్పుడు మీరు కనుక మీ ధనాధిపతి ఎక్కడున్నాడు, 12 లగ్నాల్లో ధనాధిపతి ఎవరు, ఎక్కడున్నారు, మీకు అసలు ధనయోగం కలిగించేటువంటి వృత్తులేమిటి, వ్యాపారాలు ఏమిటి అనేటువంటిది మీ సెకండ్ లార్డ్ చెప్తాడు. అందుకని మీ ధనాధిపతి ఎవరో తెలుసుకోవాలి. దానికోసం జ్యోతిష్శాస్త్రాన్ని మీరు తెలుసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే మనం ప్రయత్నం చేస్తుంటాము, కానీ ఎన్ని ప్రయత్నాలు ఎంత నిజాయితీగా ఎంత ధర్మబద్ధంగా ఉన్నా మన ప్రయత్నం సక్సెస్ అవ్వదు. అర్థం కాదు ఏమిటి అసలు దేవుడు ఉన్నాడా లేడా, నేను ఆలయానికి వెళ్ళానండి అంటే. ఇక్కడ నేను అనేది ఏంటంటే, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు ఒక క్యాండిల్ వెలుగుతుంది, ఆ క్యాండిల్లో వెలిపెట్టారు, కాలుతుంది. దేవుడు ఉన్నాడా లేడా, నాకు కాలడం ఏమిటి అంటే దాని ధర్మం అది చేస్తూ ఉంటుంది. అగ్ని యొక్క ధర్మాన్ని అగ్ని పాటిస్తూ ఉంటుంది. మీరు క్యాండిల్లో వేలు పెట్టి అయ్యో నాకు కాలిపోయింది, దేవుడు ఉన్నాడు లేడా అనుకుంటే ఇది ఎలా ఉంటుందంటే, షేర్ మార్కెట్ మీకు పనికిరాదు అని అనుకున్నాం, వెళ్ళి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాం, పోయింది. నాకు దేవుడే ఉంటే నాకు షేర్ మార్కెట్లో డబ్బులు ఇవ్వాలంటే మీకు కర్మ బట్టే వస్తుంది అది. మీకు షేర్ మార్కెట్లో డబ్బులు రావాలంటే మీ జన్మజాతకంలో షేర్ మార్కెట్ మూలంగా డబ్బులు వస్తే ఉండే యోగం ఉంటే అందులోనే డబ్బులు వస్తాయి, వేరే దాంట్లో డబ్బులు రావు, గుర్తుపెట్టుకోండి. లేదంటే స్కూల్స్, కాలేజెస్, టీచింగ్ ద్వారాలో అప్పుడు గురువు ఇస్తాడు, మెడికల్ రంగాల్లో రవిస్తాడు, మానసిక సంబంధించిన ఫుడ్ రిలేటెడ్ చంద్రుడు ఇస్తాడు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుందనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. మీరు చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదని మీ థర్డ్ లాట్ బట్టి చెప్తుంది. అలాగే మీరు ఏ డైరెక్షన్లో ఉండే గృహం మీరు కొనుగోలు చేసుకుంటే మంచిది, ఎందుకంటే అన్ని దిశలు మంచివే.
ఏ దిశ చెడ్డదనేటువంటిది లేదు. అలా చెడ్డదైతే పడమర దక్షిణమే చెడ్డదైతే మరి ఆ పరమాత్మ పడమర దక్షిణమే సృష్టించకూడదు, రెండు దిశలే సృష్టించాలి, తూర్పు ఉత్తరమే సృష్టించాలి, పడమర దక్షిణం సృష్టించకూడదు, గుర్తుపెట్టుకోండి. మరి దక్షిణ పడమరాలు ఎందుకున్నాయి, నైరుతి ఎందుకుంది అంటే ఒక్కొక్క దిశకు ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది. ఆ రకంగా మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మీరు అసలు ఏ దిశలో ఉండాలి, మీ జన్మజాతకంలో ఉండేటువంటి రాహుకేతువుల యొక్క స్థితిగతిని బట్టి, శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండేటువంటి స్థితిగతులను బట్టి మీరు ఏ డైరెక్షన్స్లోకి వెళ్ళి ఉంటే మీ లైఫ్ మీరు పడుతున్నటువంటి కష్టానికి సరైనటువంటి ఫలితం వస్తుంది అనేటువంటిది వాస్తుపరంగా జాతకపరంగా చూసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క సంతానం ఎందుకు కలగట్లేదు, అసలు సంతానం అభివృద్ధి అవ్వాలంటే మీరేం చేయాలి, మీ సంతానం ఏం చేయాలని ఒక క్లారిటీ ఇస్తుంది. మీరు తీసుకునే నిర్ణయం ఇప్పుడు, ఈ నిర్ణయం ఇప్పుడు తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా జ్యోతిష్శాస్త్రం నిర్ధారిస్తుంది. అలాగే మరి కొంతమందికి అప్పుల పాలైపోతూ ఉంటారు. అసలు ఎటువంటి వాటి మూలంగా అప్పుల పాలు అవుతారు? బిజినెస్ వల్ల అవుతారా, ఫ్రెండ్స్తో లగ్జరీగా వెళ్ళడం వల్ల అవుతారా, లేనట్లయితే పర్టికులర్గా మీరు గమనిస్తే కనుక ఒక్కొక్కసారి ఏదో ఎవరికో డబ్బులు ఇస్తారు, అప్పు చేసి వాళ్ళు ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారనో అలాంటి వాటి వల్ల అవుతారా అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. సో మీరు అప్పుల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, అసలు ఏ దానం చేసుకోవాలి. అలాగే వివాహానికంటే ఒక సమయం ఉంటుంది, టైమింగ్ మెయిన్గా అసలు ఎప్పుడు మీరు వివాహం చేసుకుంటే మంచిది. ప్రతి జాతకుడికి 3 నుంచి 5 సార్లు వస్తుంది. ఇప్పుడు మనం సంవత్సర ఫలితాల్లో ఇక్కడ ఎప్పుడుంది గురుబలం, మన గురుబలం గురుబలం అంటారు కదా, కేవలం అంటే గురుబలం ఒక్కొక్క దానికి పనిచేస్తూ ఉంటుంది. వివాహానికి పనిచేస్తుందా, గృహానికి పనిచేస్తుందా, ధనం రావడానికి పనిచేస్తుందా, సంతానం కోసం పనిచేస్తుందా, ఇన్వెస్ట్మెంట్స్ కోసం పనిచేస్తుందా అనేది తెలుసుకోవాలి గురుబలాన్ని. ఆ రకంగా వివాహ సమయం ఎటువంటి మీ పర్సనల్ చార్ట్ చూస్తే ఎలాంటి అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి ఏమైనా హెల్త్ ఇష్యూస్గా ఉంటుందా, లేకపోతే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వాళ్ళ యొక్క తత్వం ఏంటి, వాళ్ళ యొక్క మొండితనం ఏమిటి, వాళ్ళ అతమంచితనాలు ఏమిటి, అవన్నీ కూడా తెలుస్తాయి. అలాగే మీకు లైఫ్లో జరిగేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అష్టమ ద్వారం ద్వారా, అష్టమ భావం ద్వారా, హైయర్ ఎడ్యుకేషన్ నవమ భావం ద్వారా, మీ ఉపాసన సంబంధించింది కూడా పంచమ నవమాల ద్వారా, మీ వృత్తిలో ఎందుకు రాణించలేకపోతున్నారు, ఇంత కష్టపడ్డా ఎంతో టాలెంట్ చూపిస్తున్నా పై పై అధికారులు మిమ్మల్ని తొక్కేందుకు పెట్టేస్తున్నారు, అసలు ఏం చేసుకోవాలి, ఎందుకంటే నిజాయితీగా ఉంటూ ఎంతో పని చేస్తున్నా అసలు ఎందుకు ఇలా తొక్కి పెట్టేయడం, ఎందుకు మనల్ని పైకి రానికుండా చేస్తున్నారు అనేటువంటివి కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉంటాయి. అలాగే మీ వ్యాపారాలు, మీరు విదేశాలకు వెళ్ళాలా వద్దా, అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మీ 12వ స్థానం ఏదైతే ఉందో అది యాక్టివ్గా పాజిటివ్ ట్రిగర్ ఇచ్చేటప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు డబ్బులు వస్తాయి. అది నెగిటివ్ ట్రిగర్ ఇస్తుంది, నిమిత్తాలన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. అప్పుడు ఏమవుతుంది, మీరు చేసే ప్రతి రూపాయి కూడా అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, దానివల్ల మీకు రూపాయి కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. అది దాన్ని డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఆ రకంగా అసలు మీకు డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే టైం నడుస్తుందా, ఒక రూపాయికి ఇంకో రూపాయి వచ్చే సమయం నడుస్తుంది. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని దాన్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, గోల్డ్లోనో సిల్వర్లోనో ల్యాండ్లోనో గృహంలోనో. ఆ సమయంలో అదేమవుతుందంటే ఏమిటంటే ల్యాండ్లో మంచిదే కదా అంటే అందుకోసం మీరు ఫ్రాడ్ ల్యాండ్ కొనుక్కోవచ్చు, లేదా గొడవలు జరిగేటువంటి సంబంధించిన ల్యాండ్ తీసుకోవచ్చు, చెప్పలేం కదా. కాబట్టి ఈ యొక్క అంశంలో మీరు ముఖ్యంగా జ్యోతిష్శాస్త్రపరంగా ఇవి తెలుసుకొని మీరు కనుక అడుగు వేసినట్లయితే మీ కష్టానికి తగ్గ ఫలితము, అమ్మవారి అనుగ్రహం. మీరు ఎటువంటి పని చేస్తున్నా అమ్మవారిని తలుచుకొని మీరు పనిని ప్రారంభించండి. ఆ మహాగణపతిని తలుచుకొని ప్రారంభించండి. ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. శ్రీమాత్రే నమః.